Bigg Boss Telugu season ఎయిట్కి సంబంధించి అందరూ కూడా సండే ఫండే అనుకుంటారు, కానీ సండే కాదు, మండేనే ఫండే అని చెప్పాలి. ఎందుకంటే మండే రోజు బిగ్ బాస్ హౌస్లో నామినేషన్స్ జరుగుతాయి. ఆ నామినేషన్స్లోనే అసలు ఫన్ అయితే ఉంటుందన్నమాట. నిజంగా అందరూ ఎవరి మీద ఎలాంటి గ్రడ్జ్ ఉంది, ఎవరిని ఎవరు కార్నర్ చేస్తున్నారు, ఎవరు ఎవరిని టార్గెట్ చేస్తున్నారు, ఎవరు హౌస్లోంచి పంపేయాలని చెప్పి స్కెచ్ వేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా మనకి మండేనే తెలుస్తుందన్నమాట. మరి తాజా నామినేషన్స్ ఎపిసోడ్కి సంబంధించి చూసుకున్నట్లయితే నబీల్ వర్సెస్ సోనియా అయితే మీరు చూశారు. అంటే నబీల్ని ఆమె నామినేట్ చేసేటప్పుడు కావచ్చు, లేకపోతే నబీల్ సోనియా నామినేట్ చేసేటప్పుడు కావచ్చు, ఓ పెద్ద డ్రామా అయితే హౌస్లో జరిగింది. ఆ డ్రామా కూడా ఆడియన్స్కి అయితే బీభత్సంగా నచ్చేసింది. ఎందుకంటే సోనియా ఇప్పటి వరకు హౌస్లో ఉన్న వాళ్ళందరిలో కూడా very talented, very matured, very argumental skills ఎక్కువ ఉన్న ఆమె అనుకున్నారు. కానీ నబీల్ ఆమెని టార్గెట్ చేయడంతోనే అసలు హౌస్లో ఎవరు ఎక్కువ స్ట్రాటజీస్ ప్లే చేస్తున్నారు, లేకపోతే ఎవరు ఎక్కువ మైండ్ గేమ్ ఆడుతున్నారు అనే విషయం అయితే మనకి క్లారిటీ వచ్చిందనే చెప్పాలి. ఇప్పుడు సోనియా వర్సెస్ నబీల్ పడ్డప్పుడు అసలు నబీల్ స్టామినా ఏంటి అనేది అందరికీ కూడా క్లియర్ కట్ క్లారిటీ అయితే వచ్చేసింది. ఈ విషయం చూసుకున్నాక నబీల్ గ్రాఫ్ అయితే భయంకరంగా పెరిగిపోయింది. సోనియా ఏదైతే స్ట్రాటజీ వాడుతూ వచ్చిందో ఇన్ని రోజులు, ఆ స్ట్రాటజీని పక్కాగా ఆమె మీదే అప్లై చేసిన కంటెస్టెంట్ ఎవరైనా ఉన్నారు అంటే అది నబీల్ అనే చెప్పాలి. ఎందుకంటే మన ఓడు కనుక అంటే సోనియాని టార్గెట్ చేయడం ఎలా చేశాడంటే, ఆమె ఏం మాట్లాడుతున్నా కానీ ఆ మాటనైతే వినపడనివ్వకుండా ఆమె ఏం చెప్పాలనుకుంటోంది, ఆమె ఏమి కౌంటర్ చేయాలనుకుంటోంది, ఆమె ఏం డిఫెండ్ చేసుకోవాలనుకుంటోంది, ఆ విషయాన్ని బయటికి రానియకుండా నబీల్ అయితే ప్యూర్గా తన స్ట్రాటజీని అయితే ప్లే చేయడం జరిగింది. నిజానికి ఈ స్ట్రాటజీని హౌస్లో బాగా అప్లై చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది సోనియా అనే చెప్పాలి. మనం ప్రీవియస్ నామినేషన్ చూసుకున్నప్పుడు కూడా ముఖ్యంగా ఎగ్జాంపుల్ తీసుకున్నట్లయితే యష్మితో గొడవ జరుగుతున్నప్పుడు సోనియా అదే చేసింది అనమాట. ఏంటంటే ఎక్కువ మాట్లాడుతూ అవతల వాళ్ళ మాటలు ఆడియన్స్ దాకా వెళ్ళనివ్వకుండా వాళ్ళ మాటల్ని ఓవర్లాప్ చేస్తూ ఉంటుంది. ఓవర్లాప్ చేయడమే కాకుండా వాళ్ళని ట్రిగర్ చేస్తూ ఉంటుంది అనమాట. అదే స్ట్రాటజీని పట్టుకున్నాడు నబీలు. అదే స్ట్రాటజీని క్లియర్ కట్గా పిన్ టు పిన్ సోనియా మీద అయితే మనోడు అప్లై చేయడం జరిగింది. ఆమె మనోడు చెప్పాల్సిన పాయింట్స్ మొత్తం చెప్పేశాడు. ఏమైతే అనుకున్నాడో చెప్పాలనుకున్న పాయింట్స్ అన్ని, పెట్టాలనుకున్న పాయింట్స్ అన్ని క్లియర్ కట్గా పెట్టాడు. ఆమెను కరెక్ట్గా కార్నర్ చేశాడు. ఆ తర్వాత ఆమె ఏం చెప్పాలనుకుంటుందో ఆ విషయాన్ని మాత్రం చెప్పనివ్వకుండా పదే పదే అడ్డుపడుతూ ఉండడం కానీ, సౌండ్లు చేయటం కానీ, యాక్ట్ చేయటం కానీ, ఆమెని మిమిక్ చేస్తూ రావడం కానీ, ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా అప్లై చేయడం జరిగింది. నబీల్ కూడా చెప్పిన పాయింట్స్ అన్నీ కూడా క్లియర్ కట్గా చాలా అంటే చాలా నీట్గా చెప్పాడు. అవన్నీ అంటే ఆ పాయింట్స్ని ఎలా కౌంటర్ చేయాలో తెలియక సోనియా అయితే నబీల్ని ట్రిగర్ చేయడం స్టార్ట్ చేసింది. ఫెయిల్డ్ యాజ్ ఏ సంచాలక్ అంటే నబీల్ ఫెయిల్, నువ్వు సంచాలక్గా ఫెయిల్ అయ్యావు అనగానే తీసుకోలేకపోతున్నాడు అనమాట. అంతేకాకుండా బయాస్డ్గా ఉన్నావు నువ్వు మీ టీంకి అని చెప్పినా కానీ నబీల్ అయితే తీసుకోలేకపోతున్నాడు. కాబట్టి ఆ పాయింట్ని కార్నర్ చేసి సోనియా అయితే నబీల్ని ఎక్కువ టార్గెట్ చేయటం అనేది మనం అయితే చూసాము, ట్రిగ్గర్ చేయటం అనేది చూసాము. మనోడు అప్పటికప్పుడే కాస్త హైపర్ అవుతున్నాడు అనిపిస్తూనే ఉంది, మళ్ళీ కంట్రోల్ చేసుకొని తన స్ట్రాటజీని అయితే ప్లే చేస్తూ వచ్చాడు. క్లియర్ కట్గా సోనియా మీద డామినేషన్ అయితే నబీల్ చూపించాడు అనమాట. ఇప్పటి వరకు హౌస్లో ఉన్న వాళ్ళలో ఎవరైనా కానీ సోనియాని టార్గెట్ చేశారు అంటే ఫస్ట్ అయితే యష్మి పేరు చెప్పాలి. ఎందుకంటే ప్రీవియస్ నామినేషన్స్లో యష్మి అయితే క్లియర్ కట్గా మాట్లాడింది, గట్టి పాయింట్ అయితే చెప్పింది. అండ్ ఆమె చెప్పాలనుకున్న పాయింట్ని కూడా కొంచెం ఓవర్లాప్ చేయడానికి ట్రై చేసింది. కానీ చివరిలో ఎప్పుడైనా కానీ వర్సెస్ సోనియా వర్సెస్ యష్మి జరిగినప్పుడు సోనియాని అన్న అనాల్సిన మాటలని అనేసి స్ట్రాంగ్గా డిఫెండ్ చేసుకుంది అనుకునే లోపే లాస్ట్కి వచ్చేసరికి యష్మి అయితే ఏడవటం స్టార్ట్ చేస్తుంది. అది చూసిన తర్వాత ఎందుకు ఇంత స్ట్రాంగ్గా డిఫెండ్ చేసుకున్న అమ్మాయి ఎందుకు ఏడుస్తుంది అనేటువంటి ఒక అనుమానం కావచ్చు, లేకపోతే ఆ కన్ఫ్యూజన్ అనేది ఆడియన్స్లో వస్తుంది. దానివల్ల యష్మి గ్రాఫ్ కొంచెం పెరుగుతుంది అనే లోపు మళ్ళీ ఆమె డౌన్ చేసుకుంటూ ఉందన్నమాట. అంటే ఈమె ఒకవేళ ఎమోషనల్గా వీక్ ఏమో అనేటువంటి ఒక ఇండికేషన్ అయితే ఆడియన్స్కి వచ్చేలాగా చేస్తూ ఉందన్నమాట. కానీ నబీల్ మాత్రం క్లియర్ కట్గా తను చెప్పాలనుకున్నది చెప్పడమే కాకుండా సోనియాని పర్ఫెక్ట్గా కార్నర్ చేశాడు. ఆమెని క్లియర్గా ఏదైతే ఉందో అంటే టార్గెట్ చేయడమే కాకుండా ఆమె చెప్పాలనుకున్న విషయాన్ని కూడా బయటికి రానికుండా నబీల్ అయితే పర్ఫెక్ట్గా తన ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేశాడనిపించింది. నబీల్ని సోనియా నామినేట్ చేసిన టైంలో కూడా తాను చెప్పాలనుకున్నది అయితే చెప్పాడనమాట. నీకు నాతో ర్యాపో లేదు కాబట్టి నేను రియలో ఫేకో నీకు తెలియదు, నేను ఇక్కడ హౌస్లో ఉన్న వాళ్ళందరితో కూడా ఎంత బాగా కలిసినా వాళ్ళందరికీ తెలుసు నేను రియలో ఫేకో అని చెప్పి, నేను సంచాలకుగా ఫెయిల్ కాదు, నేను బయాస్డ్ సంచాలక్ కాదు, నేను రియల్ పర్సన్ని, హ్యూమన్గా కూడా నేను చాలా మంచిగానే ఉన్నాను అనే విషయాన్ని అయితే సోనియాకి మనోడైతే మంచి మెసేజ్ అయితే ఇచ్చాడు. నబీల్ గ్రాఫ్ అంతకంతకు పెరుగుతూనే వస్తుంది. అయితే మరి నబీల్ నామినేషన్స్లో ఉన్న పర్వంలో ఇప్పుడు నబీల్ అసలు పైన బయట ఉన్నటువంటి ఫాలోయింగ్ ఏంటి అనే విషయం అయితే మనకి క్లారిటీ వస్తుంది ఈ వీక్తో. నబీల్ నిజంగానే ఒకవేళ నామినేషన్స్లోకి సడన్గా వచ్చేస్తే all of sudden Nabeel eliminate అవుతాడేమో అనేటువంటి ఒక అనుమానం అయితే ఉంటూనే ఉంది. మరి ఈ వీక్ అది అర్థమైపోతుంది అనమాట. ఈ వీక్ నామినేషన్స్ నుంచి సేవ్ అయ్యి నబీల్ కనుక వస్తే ఖచ్చితంగా నబీల్ గ్రాఫు భయంకరంగా పెరిగిందనే మనం అయితే చెప్పుకోవాలి, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అండ్ నబీల్ చాలా స్ట్రాంగ్ కన్ కంటెస్టెంట్ అనే విషయం కూడా మనకైతే అర్థమవుతూ ఉంది. వరంగల్ కుర్రోడైతే సోనియాని టార్గెట్ చేయడమే కాదు ఇచ్చి పడేశాడనే చెప్పాలి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే నబీల్ ఆట ఆట ఫిజికల్ టాస్క్లు కావచ్చు, ఆర్గ్యుమెంట్లు కావచ్చు, సోనియా లాంటి స్ట్రాంగ్ కంటెస్టెంట్ని కార్నర్ చేయడం కావచ్చు, అన్నిట్లో కూడా నబీల్ అయితే సక్సెస్ అయ్యాడని అనిపిస్తుంది. నిజంగా సోనియాకి పర్ఫెక్ట్ అపోనెంట్ తగిలాడనేటువంటి భావన అయితే కలిగిందనమాట నిన్న చూడంగానే. అంతేకాకుండా నబీల్ కనుక చాలా జాగ్రత్తగా కనుక ఆడితే ఖచ్చితంగా హౌస్లో ఉన్న వాళ్ళు ఎంతోమందిని కాదని చెప్పి టాప్ ఫైవ్కి వెళ్ళ వెళ్ళగలిగినటువంటి క్యాపబిలిటీ కూడా మనడుకున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే హౌస్లో ఉన్న స్ట్రాంగ్ ప్లేయర్లు అనుకునే వాళ్ళందరూ కూడా వీక్ ప్లేయర్లుగా మారిపోతున్న తరుణంలో నబీల్ గ్రాఫ్ పెరగటం అనేది మంచిగా శుభసూచకం అని చెప్పాలి. ఎందుకంటే పృథ్వీని మనం స్ట్రాంగ్ అనుకున్నాం, కానీ ఆయన అభయ్తో పోటీ పడి లాస్ట్లో మినిట్లో సేవ్ అయ్యి హౌస్లోకి వచ్చాడు. అండ్ ఫిజికల్గా కూడా ఎక్కువ అంటే లైన్ క్రాస్ అవుతున్నాడు అనే విషయం అయితే మనకు అర్థమవుతుంది. విష్ణుప్రియ కూడా మనం స్ట్రాంగ్ ప్లేయర్ అనుకున్నాం, కానీ విష్ణుప్రియ కూడా ఆర్గ్యుమెంట్ కూడా ఏం చేయలేకపోతుంది. నామినేషన్స్లో పాయింట్ పెట్టినా కానీ ఆ పాయింట్ని తను ఎక్కువ డిఫెండ్ చేసుకోలేకపోతూ ఉందన్నమాట. ఇంకా అంటే ప్రేరణ లాంటి వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు అంటే ఒకసారి ఒక వీక్ పైకి వస్తే వాళ్ళ ఆట ఒక వీక్ అయితే డౌన్ అయిపోతూ ఉందన్నమాట. కాబట్టి ఓవరాల్గా చూసుకున్నట్లయితే నబీల్కి ఇది మంచి టైము. తను కనుక పర్ఫెక్ట్గా ప్లేన్ ఎగ్జి ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేసుకుంటూ గేమ్ కనుక ఆడగలిగితే నబీ నబీల్ అయితే ఖచ్చితంగా టాప్ ఫైవ్కి అయితే వెళ్తాడని ఎలాంటి అనుమానం లేదు. మరి నామినేషన్ సంబంధించి నబీల్ వర్సెస్ సోనియా జరిగిన దాంట్లో ఎవరిపై ఎవరు పై చేయి సాధించారని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.